తవ్వుతూనే ఉన్నా, చెత్త ఎత్తుకుంటే పోతూనే ఉన్నారు. అబ్బా, ఇది అవ్వాలంటే లేట్ అయితే ఒక్కనే అయితే నా భార్య రాకపోయా. ఇక పోయి నల్లబొక్క అన్న అవుతా, నల్లబొక్క కాడ అయితే నవ్వి ఎత్తిపోతే నల్లబొక్క అనేది నల్ల ఆడ కాతుందని ఆడోళ్ళు ఫోన్ చేసిరి. ఓవా ఇవేత తెలుగు పోయి అత్త. అబ్బో నా చిట్టి, ఓ నా చిట్టి, నా చిట్టి ఎందుకు గిద్ద కనగలుగుతానవే చిట్టి? అబ్బో అబ్బో నా చిట్టి, నా చిట్టికి బాగా బాగా గిద్దగరం కాలుతానే చిట్టి. నా చిట్టి,
ఏమైందే
నా చిట్టికి పెయ్యి బాగా కాలుతుంది కాదనయ్యా చిట్టి.
మరి? గంత జ్వరం అయితే డాక్టర్ దగ్గర తీసుకోకపోయినా ఎవరుకు?
డాక్టర్ దగ్గరికి వాళ్ళ? అయ్యో నిజంగా నాకు తెలియలే ఇవ్వదాకా.
పో పో, నడు నడు.
డాక్టరు డాక్టరు
No, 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 no.
Doctor సాబు, ఓ డాక్టర్ సాబు, డాక్టర్ సాబు, దండం పెడతా మా చిట్టికి. డాక్టర్ సాబు, ఓ సాబు.
ఇక్కడ కూర్చోవే, కూర్చో.
అయ్యా నా చిట్టి, ఓ నా చిట్టి, నా చిట్టికి ఫుల్ జ్వరం వచ్చింది కాదు డాక్టర్ సాబు, నా చిట్టి.
ఏమైందే? కూర్చో. అరే
అయ్యో డాక్టర్ సాబు, మా చిట్టి దగ్గరికి పోతుందా?
ఏమైందే?
నా సిటీకి అయ్యరాడు జ్వరం కాదు నా సిటీ, నా సిటీకి ఊ అంటే కాదు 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 సిట్టి. ఇలా ముట్టుకుంటే ఎడబో నా సిట్టి, ముట్టుకుంటే సుర్రు అని కాదు వచ్చి జ్వరం నా సిటీకి జ్వరం వచ్చి డాక్టర్ సాబు బాగుందా?
చిట్టి అంటే ఎవలే? మీ బిడ్డనా, మీ భార్యనా?
నా సిట్టి, నా సిట్టి, నా సిట్టి, ఓ అంతకన్నా ఎక్కువ నా సిట్టి.
ఆ?
నా సిటీ రోజుకు ఐదు ఆరు వందలు సంపాదించు డాక్టరు.
అంటే
ఐదు ఆరు వందలు తెచ్చుకుంటూ కాదు డాక్టరు, ఒక్క రోజు మా సిటీతో పోతే ఐదు ఆరు వందలు వస్తుంది.
అరే ఆగవే, ముచ్చట చెప్పినాక నాకు సమాధానం చెప్పినాక నువ్వు ఏడు ఏం ఏడుతున్నావు?
నా సిటీ, నా సిటీకి బాగా జ్వరం వచ్చింది సారు.
జ్వరం వచ్చిందా?
ఆ నా సిటీకి ఎన్ని సంవత్సరాలు ఉండే నాకు లెక్క తెలియదు డాక్టరు.
ఎన్ని సంవత్సరాలు ఉంటది?
ఆ చిట్టి నాకు రోజు బాగా సంపాదిస్తుంది కాదు డాక్టరు, బాగా పైసలు సంపాదిస్తుంది కాదు డాక్టరు. ఆ మా సిటీని మా సర్పంచ్ గారు ఇచ్చిండు కాదు డాక్టరు, మా బంగారు సర్పంచ్ ఇచ్చిండు కాదు డాక్టరు, మా సిటీ తీసుకొస్తే ఇవాళ జ్వరం బాగా వచ్చింది కాదు డాక్టరు.
అరే రే
అచ్చి సూదయ్య అయ్యో నా సిటీకి,
చిట్టికా ఏ ఇప్పుడు జర బిజీ ఉన్నదా?
ఆ
ఇక్కడ గ్లూకోజులు పెట్టేది ఉంది, ఆడ ఇంకా వేరేటోళ్ళు వచ్చేది ఉన్నది, వాళ్ళు ఇంతకుముందు అది చేసిర్రు. నువ్వు తీసుకురాపో, ఎందుకైనా మంచిది.
అయ్యో నా నా సిటీ ముట్టుకొని తెలియదు కాదు డాక్టరు.
ముట్టుకుంటే సుర్రు అంటది డాక్టరు. జరిపోతుందా నా సిట్టి దగ్గరికి.
ఆగవా ఆగు, కొద్దిసేపు ఆగు, ఇంకా గడ గ్లూకోజ్ తీసేస్తా కూసో.
కొద్దులు సేపు ఆవిడ నా సిట్టి ఉంటుందో మాడిపోతుందో అంత పేయి అయితే ముట్టుకుంటే నా సిట్టికి సుర్రు అంటది.
సుర్రు అంట.
ఆ ముట్టుకుంటే సుర్రు అని కాలుతుంది నా డాక్టరు. పోయి కూర్చుందాం. ఓ నా డాక్టరు, నా సిట్టి ఎట్టనో డాక్టరు.
ఏ ఆగవా కొద్దిగా ఒకే పట్టు. అరే ఇగో ఒక మాట, నేను ఆడికి వస్తాను, ఫీజు ఎక్కువ అవుతుంది, వీడికి తీసుకురాపో, తక్కువలో ఎంతో కొంత తీసుకొని ఇస్తా, నువ్వు జర కష్టపడేటోని లెక్కున్నావు, తీసుకొని రాపో.
అయ్యో నా డాక్టరు ముట్టుకొని ఇస్తలేదు నా డాక్టరు, నా సిట్టి ముట్టుకుంటే సుర్రు అంటది నా డాక్టరు.
అరే ఇదేంది పెద్ద పరిశానే ఉన్నది నీతోని, తీసుకురాపోవే, ఎత్తుకొని రాపో.
అది ఎట్ట ఎత్తుకోవాలి డాక్టరు, నా ఏం పెట్టుకుంటే నా ఏం కలదట్టున్నది డాక్టరు, నువ్వే దగ్గర డాక్టరు.
అరే సరేనే, నేను ముందుగా చెప్పిన మాట ఒకటే ఉన్నది, నువ్వు నేను ఆడికి వచ్చింది అనుకో ఫీజు ఎక్కువ అవుతుంది, మరి ఇది తట్టుకుంటా ఇస్తావా?
అయినా పర్వాలేదు, నా సిటికి జ్వరం తక్కువ అంటే అయిపోయా.
అరే అంతేనా? సరే ఇక నీ నీ మాట మీదకి అత్తప్ప.
పోదాం దా డాక్టరు, నా డాక్టరు నువ్వు ముంగర్రా బండి రా, నేను నడతా.
నువ్వు ముందు పోతావా? నేను బండి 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 వస్తా.
రా డాక్టర్.
ఎక్కడది?
గ్రామ పంచాయతీ ముంగట ఇట్టేటాని నాలుగో వాడాలా డాక్టరు, నా మురికాల పొడి తాగుతాంటే డాక్టరు ఆమె జ్వరం వచ్చింది నా డాక్టరు.
అరే ఎవరి ఇంటికన్నా ఒక మాట వినవా, ముందుగా పోయి ఆ పొల్లను ఆడ పక్కకు పెట్టుకో, ఎవరి ఇంటికన్నా కూర్చోబెట్టు, నీడ కూర్చోబెట్టు.
నా సిటీ ఎండలే ఉండదు కాదు డాక్టరు, ముట్టుకోడితలేదు కాదు డాక్టరు.
అరే
జల్దా చెత్తరు కప్పాలి డాక్టరు, అట్కనే ఉంది డాక్టరు.
చెద్దరి గిట్లా కప్పినావా? వణుకుతుందా?
ఆ పలుకుతలే డాక్టరు, అది నిలబడే ఉంది డాక్టరు,
ఊగుతుందా? అటు ఇటు
ఊపుతూ ఊతుంది డాక్టరు, ఆ ఊతుంది డాక్టరు.
ఊపుతూ ఊగుతుందా? ఇదేదో మెంటల్ కేసు అయింది నీతో బాధ.
ఓ డాక్టరు, నాది పైసలు బాగా సంపాదిస్తుంది నా సిటీ కాదు డాక్టరు. డాక్టరు పోదాం.
సరే పోదాం.
అయ్యో నా చిట్టియే, నా చిట్టియే.
No, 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 no. No, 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 no.
అబ్బాయి వీడు వచ్చినోడు వచ్చి ఉండక నా ఎంబడి అవుతాడు అనుకుంటే వాడు ఇటు ఊరికిండు, ఏడున్నాడు. ఏడపాడైనవురా?
ఓ సారు, నేను ఇక్కడే పోడాలి ఇక రావయ్యా ఇక రా.
అరే నువ్వు ఆరు ఎపిసోడ్ ముందు కురకతివి, బండి ఖరాబ్ అయింది.
అయ్యో నా చిట్టి బండి నడతలేదా? ఇడే పెట్టిద్దా. నా చిట్టికి బాగా జ్వరం వచ్చింది రా. దా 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 తీసుకురా. ఇదా.
ఇగో నా చిట్టికి చూడు జరి.
అరే నీ సిటీ లేడు ఎండలు ఎక్కడ కనబడతలేదు.
ఇకేందనే డాక్టర్ సాబు నా చిట్టి,
ఏదిరా పొల్లేది?
నా చిట్టి ఇగో నిలువెత్తు కనబడదా, నిలువెత్తు కనబడదా, చిట్టికి పోలలేదు అన్నమాట ఇక సారు.
ఈ నాకు నా అద్దాల క్వాలిటీ పొల్ల.
ఓ సారు ఏది నా చిట్టి ఈయనే ఉన్నది.
అరే నాకు కనబడతలేదురా. ఇంటి దాకా తీసుకురా.
ఓ
ఏడవండ పెట్టినవరా పిసోడ, ఈడ లేనే లేదు.
అయ్యో గుడి గుడి డాక్టర్ అంటాడు కదా సార్, నేను చూస్తా చూడు. ఇగో ఓ నువ్వే కదా తలువను అది కదా చిట్టికి మస్తు జ్వరం వచ్చింది, మొత్తుకుంటుంది కదా సారు.
అమ్మో ఈడు పిసోడు ఉన్నట్టున్నది. వీని దగ్గర ఏదో కొన్ని అది చేసుకోవాలి, క్యాష్ బనాయించాలి.
జల్ది జల్ది సూదే సారు.
ఒక పని చేయవా, నీ చిట్టికి జ్వరం వచ్చింది నాకు బాగా అర్థమైంది. ఆగు, నేను ఒక్కసారి చూస్తా
బాగా వచ్చింది జ్వరం,
చూస్తా.
No, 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 no.
అబ్బో అరే ముట్టుకుంటేనే ఇంత వేడి ఉన్నది.
బాగా వచ్చింది సారు.
ఈ ఎండకు వీడి పిసోడే, పక్కా పిసోడే. వీని దగ్గర డబ్బు కనా కమాయించాలి. కొద్దిగా లేటుగా వచ్చిన ఎండ బాగా కొట్టింది కదా, ఇంకా కొద్దిగా అయితే కరిగిపోవు నీ చిట్టి. జల్లు వచ్చిందే నయమైంది.
అదేనా సారు?
ఒక్క పని చేయవా, నువ్వు చేయవలసింది ఒక్క పని. జల్దూరికి కొన్ని నీళ్లు పట్టుకురాపో, నీళ్లు నీళ్లు పట్టుకురాపో.
నీళ్ళు పట్టుకరా అన్న. అయితే నేను లేట్ అయితేనా?
నీ చిట్టి మొత్తం కరిగిపోయేది, నీకు పని అంత నష్టమయ్యేది.
అయ్యో పరద రోజుకి ఐదు వందల లాభం వస్తుంది నా చిట్టి. అయ్యో నా చిట్టి
ఏడువకు ఏడువకు, జల్ది ఉరుకు.
తెచ్చిన తెచ్చిన తెచ్చిన.
తెచ్చిన వారే
No, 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 no.
ఏం సార్
ఏం లేదే, ఆగు.
సూదేయమా సార్ దీనికి?
సూది కాదే, దీని టెక్నిక్ వేరే. జ్వరం వచ్చిన ప్రతి మనిషికి తడిగుడ్డ పెట్టి తోడవాలి, నీళ్లు బాగా వేసి తడిగుడ్డ వేయాలి, అట్లయితేనే జ్వరం తగ్గుతుంది.
నీ నీళ్ళు ఇనుపుతాను తాగుతాందా సార్ మా చిట్టి?
ఆ తాగుడు కాదే, జ్వరం గుంజుకుంటుంది.
మా చిట్టి తాగుతాను కావచ్చు,
లేదా జ్వరం గుంజుకుంటుంది.
గుంజుకుంటాందా?
ఆ తాగే మందం తాగుతుంది, ఆ గుంజే మందం గుంజుతుంది.
అయ్యేంది మొత్తం ఎండిపోతాను
ఆ కొద్దిగా అయితే నువ్వు లేటుగా వచ్చినావు, ఇంకొక పది నిమిషాలు ముందత్తే నీ చిట్టి ఇంతెత్తు ఉంటుండే.
అంతేనా? ఇంతే తోడునా?
ఆ అంతెత్తుండు.
నిజంగానే నాకు ఎత్తుండే, నాకు గిడికి అయిపోయి చిన్న అయిపోయిందా చిట్టి.
No, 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 no.
ఇప్పుడు నీళ్ళు కనబడతానే సారు.
ఏం డోకలేదు నీ చిట్టికి.
సార్ ఇప్పుడు ముట్టుకోవచ్చా నేను?
ఆగా ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు చూడు.
సారు చల్లబడ్డే సారు.
చల్లబడుతుంది, కొద్దిగా కొద్దిగా మొత్తం తగ్గిపోతుంది.
చల్లబడ్డే సారు, జారింది.
ఆ ఒక్క ఐదు నిమిషాలు ఆగు, ఇంకా కొంచెం ఆగు.
చిట్టికి సూదేయకుండానే జారిపోయింది, నీళ్ళు కడితేనే తక్కువ అయిపోయింది.
ఆ తగ్గుతుంది తగ్గుతుంది, భయపడకు.
ఇది తెలియక మా ముసలానికి రోజు తెస్తానని, ఇది తెలియక మా ముసలానికి రోజు తెస్తానని.
ఆ మీ ముసల్దాని పని కూడా అట్లనే చెయ్యి. తడిగుడ్డతో చూడు.
అబ్బా జారింది. ఇక తీసుకుపోవచ్చా సార్ నేను?
ఆ తీసుకోవచ్చు. ఫీజు ఫీజు
ఎంత సార్ ఫీజు?
ఒక వెయ్యి రూపాయలే.
అబ్బాయి వెయ్యి రూపాయలా?
ఆ మరి ఏమనుకున్నావు? నేనంటే నేనంటే హైలైట్ డాక్టర్.
మా హైలైట్ డాక్టర్ గారి సారు వెయ్యి రూపాయలు అడుగుతావా సార్? ఒక వంద రూపాయలే కదా సూదైతే.
లేదు లేదు.
వెయ్యి రూపాయలా సారు? అయితే అది ఇస్తా. ఎప్పుడన్నా ఎప్పుడన్నా జ్వరం అయితే ఇస్తే నీళ్ళు వేసి కడగాలి.
ఆ ఇట్లనే సేమ్ నేను ఎట్లా చేసినా ఆ విధంగా చెయ్యి.
అది తెలియక వెయ్యి రూపాయలు పెట్టుకోవాలి.
ఆ
ఇగో సారు ఉన్నాయి సారు, ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే ఓకే, మంచి పని చేసినవా.
అయితే ఒక అబ్బా అబ్బా సిటీ చల్లగా అయింది. ఎప్పుడన్నా జ్వరం అయితే గిట్నే కడగాలి. అవును కానీ మా ముసలిదానికి కానీ నా పిల్లానికి కానీ జ్వరం అయితే నీళ్ళతోనే కడగాలి. అబ్బో పోతానా పోతానా సారు?
పోయిరావా పోయిరావా.
ఓమ్మా అయ్యో అలా ఆయన వాడిన గిడికి ఎందుకు? అబ్బో ముసలిదాని చేతి బాగా కాలుతానే కదా, జ్వరం బాగా వచ్చినట్టున్నది. అయ్యో జ్వరం బాగా వచ్చింది. అయ్యో ఎట్లా బాగా జ్వరం వచ్చినట్టు అన్న తిన్నావా అమ్మా? అయ్యో అమ్మా ఇప్పుడు ఏం చేయాలమ్మా? చాయ్ ఏమన్నా
బాగా వచ్చిందిరా.
సురువు అంటాను ముట్టుకుంటే నా చిట్టికి వచ్చినట్టు వచ్చింది జ్వరం. ఏం చేద్దాం మరి? అవును కానీ చిట్టికి వైద్యం చేస్తేనే వెయ్యి రూపాయలు దొప్పిండు, మా ముసలిదానికి వైద్యం చేస్తే ఐదు వేలు దొప్పుతాడు. ఆయన చెప్పిండు కా వైద్యం చేయమని. ముసలిదాన్ని నీళ్ళ ముస్త అయిపోతుంది, నీళ్ళ ముస్త అయిపోతుంది కదా, అదే చేయాలి. ఎట్లా? ఒక సంచి తెస్తా, ఒక సంచి తెచ్చి సంచిలో పెట్టుకపోయి ఆయన ముత్తాత గిట్ట చూసిండు. మా ముసలిదాన్ని చీరల గంట సేపు ముచ్చి పడతా, ఈ జ్వరం మొత్తం ఫినిష్ అయిపోయింది. ఆగు, వైద్యం చెప్తా.
No, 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 no.
అమ్మా ఆగే అమ్మ ఆగే, జ్వరం మొత్తం చెమట తాను. అమ్మ అటు ఆగే. నీ జ్వరం ఒక్క దెబ్బకి ఓడగొడుతుంది కదా. డాక్టర్ నాకు వైద్యం చెప్పింది. దగ్గకు నువ్వు దగ్గకు దగ్గుతానమ్మా ఆగు.
నువ్వు దగ్గకు దగ్గకు ములుగు, నువ్వు ఎందుకు ములుగుతాను? ముసబోయకు ముసబోయకు ముసబోయకు. బాగానే బాగానే బరువు ఉన్నది.
ఇక బ్రతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక నేను బతుకో అన్నా,
ముసలి లెక్కలు.
ఇక బ్రతుకా నేనుండా.
ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక నేను బతుకో నాన్న.
అన్నయ్యా,
ఇక బ్రతుకా నేనుండా.
పాపాకారి దేవుడు, పాపాకారి దేవుడు మనకు బాడు రాత రాతేను. ఓ అన్నా, వాడు పాపాకారి దేవుడు
ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక బతుకా, ఇక నేను బతుకో.
అన్నయ్యా.
సార్, ఓ సార్ ఘోరం జరిపోయి సార్. ఓ సారు, ఓ సార్ ఘోరం జరిపోయి సార్.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఓ సార్ నాకే ఉంటారు సార్, నాకే సారు. మా ముసలిదానికి ఘోరం జరిపోయి సారు.
ఏమైంది?
ఏమైంది అంటే ఏం చెప్పాలి సారు, ఘోరం జరిపోయింది.
ఆ,
ఓ నా సిట్టికి పెరిగాల్సి ఏం చేసావు సార్ నువ్వు?
తడిగుడ్డతో తుడిచినాం.
నీళ్లు మీదికి పోసినావు, తడి కొడుతూ పోసినావు.
ఆ, అవును.
ఈ అదేమైతే కావచ్చు అని మా ముసలిదానికి ఎర్రగా అనేది కట్టినే.
ఆ,
అయ్యో బాగా జ్వరం వచ్చిందని నేనేం చేసా కాబట్టి నువ్వు చెప్పిన వైద్యాన్ని తీసుకుపోయి ఇట్లా చిన్న దుడితే జల్లి జారదా అని తీసుకుపోయి మా ఊళ్ళే ఊర జరుగుండే ఆ ఊర జరలేసి గట్టిగా ముంచిన సారు.
ఒర్రే, ఎంత పని చేసినావురా.
అయ్యో సారు సారు గంట సేపు ఒత్తి పట్టినా తీసి చూసే వరకు తెర్ర విరిచింది సారు.
ఆ, అయ్యో రామ, ఎంత పని చేసినావురా.
అగో నువ్వు చెప్పిన వైద్యం కదా సారు.
నేను చెప్పింది తడిగుడ్డ తూడవాలి, మనుషులకే, గడ్డపార కాదు, తూడవాలి అంతే.
ఆ గడ్డ మనసులో చూడాలి.
ఆ
నేనేం చేయాలి సారు? నువ్వు నీళ్ళు పోసినావు కదా, నీళ్లు పోతేనే జల్లి జారింది కదా, నీళ్ళలో పోతే జల్లి తక్కువ అవుతుంది. నీళ్ళలో పోసి అంత గంట గంట సేపు పట్టుకున్నా తిర్ర విరిచింది బాబు స్వామి నువ్వు చేసిన వైద్యానికి.
ఓసి ముండకొడుక, నీవు చేసి నీళ్ళ ముంచి ముసల్దాన్ని ఎక్కడ కాకుండా చేసినావు.
అయ్యో అమ్మా,
అర్రే, ఎంత పని చేసినావు, ముసల్దాన్ని నాశనం చేసినావు.
నేనా?